హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మిని. Welcome to Golden Fish YouTube channel. ఈరోజైతే మేము ఫుడ్ డొనేషన్‌కైతే వెళ్తున్నామండి. శ్రీ సాయిబాబా వారి పారాయణం చేశాం కదా! అయితే నేను షార్ట్స్‌లో డైలీ అప్‌లోడ్ చేస్తున్నాను కదా! ఈరోజు ఉద్యాపన అనమాట. లాస్ట్ డే అనమాట. ఇంకా ఫుడ్ అనేది డొనేట్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? ఏం చేసాము? ఏంటేంటి వండామన్నది ఎలాగంటే మీకు ఎప్పుడైనా ఫుడ్ డొనేట్ చేసేటప్పుడు మీకు ప్యాకింగ్ అన్నది ఏంటేంటి తీసుకెళ్తే మీకు ఒక ఐడియా కోసమైతే నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే మార్నింగ్ 8:30కి అయితే స్టార్ట్ అవుతున్నానండి. ఉదయాన్నే లేచి నేను ముందు దీపారాధన అది కంప్లీట్ చేసేసుకున్నాను. ఇది ఈరోజు ఎయిత్ డే అనమాట. ఎనిమిదో రోజు మనకి పారాయణం. ఈరోజు లక్షవారం పడుతుంది. అయితే నేను మార్నింగు హల్వా, పులిహార, తర్వాత చపాతీ అయితే నేను ప్రిపేర్ చేశాను. తర్వాత బ్రెడ్డు, కోవా అయితే నేను కొనేసి తీసుకొచ్చేసాననమాట. ఇంక తర్వాత ఎందుకు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి ఇద్దామంటే అక్కడ టెంపుల్‌లోని ఎవ్రీ థర్స్‌డే 400-500 మెంబర్స్‌కి food donation అన్నది జరుగుతుందనమాట. అందుకోసం అని చెప్పేసి నేను బ్రేక్‌ఫాస్ట్‌కి ఇస్తే బావుంటుందని చెప్పేసి నేను ఈసారి అయితే ఇలా ఇస్తున్నాను. ఒక్కొక్కసారి లంచ్‌కి ఇచ్చేవాళ్ళం, ఒక్కొక్కసారి ఈవినింగ్ ఇచ్చేవాళ్ళం అనమాట. అయితే ఫస్ట్‌గా నేను ఏంటేంటి వండుకున్నానో అవన్నీ బ్యాగ్‌లో పెట్టేసుకున్నానండి. తర్వాత ఇదిగో చపాతీలైతే చల్లగా అయిపోతాయి కదా! అందుకని హాట్ బాక్స్‌లో పెట్టేసుకున్నాను. ప్లేట్స్ అయితే నేను ఒక 25 మెంబర్స్‌కి అనుకున్నాననమాట. అలాగే నేను 25 ప్లేట్స్ అయితే క్యారీ చేశాననమాట. తర్వాత వచ్చేసరికి ఇంకా ఇంకో ఒక బ్యాగ్‌లోని క్యాన్స్ సరిపోయి, ఇంకో బ్యాగ్‌లో ప్లేట్స్ అవన్నీ. థర్డ్ బ్యాగ్‌లో వచ్చేసరికి అరటిపళ్ళు పూజ కోసం మనకి అక్కడ బాబాగారి పూజకైతే అగరబత్తులు, కొబ్బరికాయ, పువ్వులు అయితే తీసుకెళ్తున్నాం. తాంబూలం ఏంటంటే బాబాగారికి ఇద్దరు పంతులున్నారు. అక్కడ ఇద్దరు పంతులకి నాన్నగారు అడిగారనమాట. స్వయం పాకం ఇలా పాప తీసుకొస్తారంటే, లేదండి స్వయం పాకం కాదు అమౌంట్ ఇచ్చేయండి. మీకు ఎంతైతే అంతంటే పంతులు గారికి వాళ్ళ భార్య కంటే భార్యాభర్తలు కలిపినట్టుగా ఇద్దరికి పంతులు గారికి అలా ఇచ్చేసామండి. తర్వాత ఇదిగో మార్నింగ్ నేనైతే ఇలా దీపారాధన అయితే నేను డైలీ పూజ చేసుకునే దగ్గర ఇలా దీపం పెట్టేసుకున్నాను. తర్వాత పారాయణం ఎయిత్ డే మనకి పూజ చేసేసుకొని బయలుదేరడమేనండి. ఇలా నేను దీపారాధన అయితే మార్నింగ్ కంప్లీట్ చేసేసుకున్నాననమాట. ఈ పారాయణం అయితే పిల్లల కోసమే స్టార్ట్ చేశానండి. ఎవ్రీ ఇయర్ చేస్తాను. యూట్యూబ్ ద్వారా మీ అందరితో ఈసారి అయితే షేర్ చేసుకుంటున్నాననమాట. చాలా బాగా కంప్లీట్ అయిందండి. ఎవ్రీడే షార్ట్స్‌లో మీరైతే చూడొచ్చు. ఇంకైతే మేము లిఫ్ట్‌లో స్టార్ట్ అయిపోయాము. ఆటోలో వచ్చేసామండి. నేనైతే బండి మీద అమ్మకి, పిల్లలకి ఆటోలో తీసుకొచ్చేసాను. మా వారు డ్యూటీలో ఉండిపోయారనమాట. ఇంకా టెంపుల్‌లో అయితే ముందు స్వామివారికైతే ప్రసాదం అది పూజ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ తర్వాత నేను ఇక్కడ టెంపుల్ చాలా పెద్దదండి. ఇది వైజాగ్‌లోని ఏంటంటే మనకి రైల్వే స్టేషన్ దగ్గర రైల్వే న్యూ కాలనీలో రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్. చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ అయితే ఒక అరుగు ఉంటుందన్నమాట. ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక అరుగు మీద మేము ప్లేట్స్ అన్నీ సెట్ చేసేసుకున్నామన్నమాట. ఇక్కడ ఫుడ్ అన్ని బ్యాగ్స్ అన్నీ తెచ్చేసుకున్నాము. మేమేంటంటే ప్లేట్స్‌లోని వేసేసి పిల్లల చేత తర్వాత ఇప్పించేద్దామని చెప్పి అనుకున్నామన్నమాట. అందుకోసం అని చెప్పి ముందుగా మనం వడ్డించి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, రాగానే ఎవరైనా మన దగ్గరికి వచ్చినా ఇచ్చేయొచ్చు, మనం పట్టుకెళ్ళన్నా ఇచ్చేయొచ్చు అని చెప్పేసి. ఇంకా ఇది బ్రేక్‌ఫాస్ట్ కోసం కదా!
నేను అన్నిట్లో ఒక్కొక్క చపాతీ, ఒక బ్రెడ్డు, కొంచెం పులిహార, తర్వాత కొంచెం హల్వా, కోవా అయితే వేసేసి ఉంచేసామనమాట. ఎండ చాలా ఎక్కువుందండి. మామూలుగా లేదు. పిల్లలైతే ప్రసాదం ఇవ్వాలని చెప్పేసి ఇంకా కాలు కాలిపోతున్నా పరిగెత్తి పరిగెత్తి ఇచ్చి వచ్చేవారనమాట. ఈ వీడియోలో నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళు పోనీ చెప్పులేసుకోనన్నా అంటే వద్దు బాబాగారి ప్రసాదం కదమ్మా! పర్వాలేదని చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళవి ఎర్రగా అయిపోయాయండి పాపం. ఆళ్ళకి అలవాటు లేదు కదా! ఇంగో మీ ఇక్కడ టెంపుల్ బయట ఎవరెవరైతే ఉన్నారో ముందు వాళ్ళకైతే ఇచ్చేసామనమాట. ఆ తర్వాత కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి నేను వెళ్ళి ఇచ్చానండి. ఇక్కడ కొంతమందైతే నేను షూట్ చేశాను. ఇదన్నీ గొప్పగా చెప్పుకోవడానికైతే కాదండి. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా! అంటే మాకు కూడా మొదట్లో అదే వచ్చేది. ఎలా ఫుడ్ ఇవ్వాలి? ఎలా ఎలా డొనేట్ చేయాలి? ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? ఇలాంటివన్నీ ఉంటాయి కదా! అందుకోసం అని చెప్పి ఈ వీడియో చేశాను. మనకి చేతనైనంత శక్తి కొలది పెట్టుకోవడంలో తప్పులేదు కదా! ఇలాంటివి కొన్ని చూసి చూడడం వల్ల తెలియకపోవచ్చు కొంతమందికి. అలా చూసి కొంతమంది తెలుసుకొని చేయొచ్చు. లేదా ఎలా మాకు చేయాలనున్నా ఎలా చేయాలని డౌట్ రావచ్చు. వాటి కోసమని మాత్రమే నేను ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. అంతేగాని గొప్ప కోసం అయితే అస్సలు కాదండి. ఇంకా పిల్లలైతే ఎండలో చూడండి, మా బాబు అయితే ఎంతలా పరిగెడతాడంటే ఆ ఎండలో కాలు కాలిపోతున్నాయి ఓ పక్కన. నేను గబగబా ఇచ్చినా సరే కూడా పాపం కాలు కలిపి ఇక్కడ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. లంచ్ అక్కడ టెంపుల్‌లో ఇంగోండి మా బాబు పరిగెడుతున్నాడు. ఇంకా ఇలా టెంపుల్ అయితే ఇలా ఓపెన్‌గా ఉంటుందన్నమాట. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. ఇంకా మీకు మధ్యాహ్నం చెప్పాను కదా! లంచ్ అయితే ఇలా ఉంటుందండి. అటువైపు, ఇటువైపు అంతా ఓపెన్ ప్లేస్ అనమాట. మేమైతే ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అది డిస్ట్రిబ్యూట్ చేసేసి మళ్ళీ బాబా గారిని ఒకసారి చూసి దర్శించుకొని అక్కడ కాసేపు కూర్చొని మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయామండి. తర్వాత ఈవినింగ్ ప్రసాదానికైతే శనగలు ఇచ్చాననమాట. ఇంటికెళ్ళి ఇంకా డాడీ హారతికుంటారు సాయంత్రం. ఇంక నేను వెళ్ళలేదండి. పిల్లల వరకు సంధ్యాదీపం ఉందని చెప్పేసి నేను వెళ్ళలేదు. ఎలా ఉంది వీడియో? మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.